Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. జూన్ ముప్పై ఆదివారం meenarasi వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five. meenarasi వారికి కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించడం మంచిది. ఎందుకంటే మీకు కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీరు రేపటి రోజు నుంచి చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ రాశివారు మీకు ఆర్థికపరమైనటువంటి పనులలో కొన్ని నష్టాలు కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు మంచిగా పోయినా కూడా కొంచెం చెడు ఎదురవుతుంది. ఇక మీ యొక్క ఆలోచనలు అంతగా ఫలించకపోవచ్చు. ప్రతి విషయంలో మందకుడిగా ఉంటారు మీరు. ఇక అలాగే కొందరి మాటలు విని మోసపోవటం కూడా జరిగే అవకాశం గోచరిస్తూ ఉంది. కాబట్టి రేపటి రోజున మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఎక్కువగా ఉంటుంది. meenarasi వారు ఇంటా బయట కూడా కొన్ని సంఘటనల వలన మీరు అయోమయంలో పడతారు. అలాగే రేపు కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఇక ఈ రాశి వారికి స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, అలాగే ఆడపడుచులతో ఉన్నటువంటి కొన్ని గొడవలు తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా మీరు అనవసరమైన విషయాలలో కలుగజేసుకోకండి. కొత్త సమస్యలు మీ మీద పడే అవకాశం ఉంది. ఇక రేపటి రోజున మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ రాశి వారు కొత్తగా చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ, బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ, మీరు చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ రాశివారు కెరీర్ పరంగా, వృత్తి వ్యాపార పరంగా ఇంకా బాగా నష్టపోయే సూచనలు అయితే ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి. మీరు నా అనుకున్న వాళ్లే మిమ్మల్ని మోసం చేయటం వల్ల మీరు భారీ నష్టాలను చవి చూడబోతున్నారు. మానసికంగా అశాంతికి గురవుతారు. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఇక ఉద్యోగం విషయంలో ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు రేపు ఉద్యోగ నిమిత్తం ఎదుర్కొంటున్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగుతాయి. ఇక రేపటి రోజున మీ దాంపత్య జీవితం అనుకూలంగా మారుతుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలిస్తాయి. అలాగే కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక ఈ రాశి వారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవటానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగటం కోసం రేపటి రోజున రాగి చెంబుతో నీటిని తీసుకుని సూర్య భగవానునికి ఆ నీటిని పోస్తూ ఆదిత్య మంత్రాన్ని పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా meenarasi వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.